తంజావూరు అండి. ఐదు ప్రాకారాలు దాటుకుని వచ్చాము. ఇక్కడ ఏదో ఒక పెద్ద డోమ్ లాంటిది కట్టారు. దానిపైనుంచి తీస్తే ఇక్కడ నుంచి చాలా బాగా పడుతుంది. మొత్తం పైన అన్ని నందులే. అది మెయిన్ రాజగోపురం. లోపలికి వెళ్ళడానికి ఈరోజు జనాభా బాగానే ఉన్నారండి. ఇది ఇటువైపు ఫారినర్స్ గైడ్ని పెట్టుకొని చక్కగా అన్ని వివరంగా తెలుసుకుంటున్నారు. శివాలయం అన్నందుకు ఇక్కడ మంచి పెద్ద భలే పెద్ద జమ్మి చెట్టు ఉందండి. ఇక్కడ ఉన్న శివుడి పేరు బృహదీశ్వరుడు, అమ్మవారి పేరు బృహ బృహతీమతి అని ఏదో చెప్పారు. లోపల పంతులు గారిని అడుగుదాం. గోపురం నీడ అసలు పడదండి. పైన ఉన్న డోము ముప్పై టన్నులంట. ఆ ముప్పై టన్నులు ఆ వెయ్యి సంవత్సరాల కిందట ఇసుక పెట్టి ఏనుగులతో పైకి లాగించారంట. ఇప్పుడే గైడ్ చెప్పాడు. ముప్పై టన్నుల డోమ్ అంటే మాటలు కాదు. ఎప్పుడు కూడా ఏనా ఏ టైంలోని కూడా నీడపడని శిల్పకళా చాతుర్యం. ఇది మెయిన్ టెంపుల్. లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి. కార్తీక మాసం, ఒత్తులు వెలిగించుకునే పని అది కూడా ఉంటుంది కదా. ఫోటోలు కెమెరాలు అలౌ చేయడం వల్ల ఎవరు సరదాగా వాళ్ళండి.
ఇదొక చిన్న నంది, ఇదొక చిన్న గుడి. బయట ఉన్న ధ్వజస్తంభం కాబోలు. ఇక్కడికి ఈ గోపురం బాగా కనిపిస్తుంది. నంది మండపం ఎక్కితే భలే కనిపిస్తుందండి గోపురం.
రెడీ మమ్మీ ఇటు చూడు, స్ట్రైట్ చూడు. కిందకి అట్లా స్ట్రైట్.
நீ இங்கேயே நின்னுங்க, நான் கீழே போகிறேன். கொஞ்சம் மேலே கொடு, நான் கீழே போய் எடுக்கிறேன்.
ఈ కింద కనిపించేది నటరాజ మండపం అంటండి. అత్యంత పెద్దదైన ప్రతిష్టాత్మకమైన బృహదీశ్వర ఆలయంలో అతి ముఖ్యమైన శివుని సేవలోని నంది.